మంగాపురం అయ్యా మాది. బేళ్ళు తీసుకొచ్చారు, ఒక లైన్ నుండి పాడుతా ఉన్నారు, రెండు లైన్లు గుల్లలు గుల్లలు చేశారు. అవి కట్టుకోవటానికి కూడా వీలు కావట్లే. మరి ఏం చేస్తారో ఏమో.
అది కొనుగోలు జరుగుతుందా జరగదా?
జరుగుతుంది, కొనుగోలు జరుపుతారు. అవి అసలు కట్టే వీలు లేదు, అసలు మొత్తం మా సర్వనాశనం చేసేసారు.
గిట్టుబాటు ధర ఇప్పిస్తా అన్నారు కదా జగన్ గారు.
ఎక్కడ
లోపల రైతులు లోపలికి వెళ్ళారా?
ఎవరు అసలు ఎవరిని ఎంటర్ కానీ లేదు. బేళ్ళు ఉన్న వాళ్ళు ఎవరు ఎంటర్ కాలే, అంత రాజకీయ నాయకులు లోపల పోయింది.
లోపల ఉన్న వాళ్ళందరూ, లోపల ఉన్న వాళ్ళందరూ రైతులు అంటున్నారు.
రాజకీయ నాయకులు బేళ్ళున్న మా ఊర్లో 3 ఊర్లలో ఒక్క రైతును కూడా ఎంటర్ కానీ లేదు పోలీసులు. వాళ్ళే లోపల ఉండేది మొత్తం రాజకీయ నాయకులే. ఎవరు ఎంటర్ అయ్యారు?
గిట్టుబాటు ధరకి
బతిలాడిన ఎన్నిసార్లు పోయి బతిలాడిన మేము సిఐలు కానీ ఎస్ఐలు కానీ మేము లోపల పోయిన మా బేళ్ళు చూసుకుని వస్తామని అస్సలు ఎవరు ఎవరికి ఛాన్స్.
జగన్ గారు గిట్టుబాటు ధర ఇప్పిస్తున్నారు, ఇప్పించారా?
బ్రహ్మాండంగా ఇప్పించారండి. పోయి లోపలికి పోయి ఒకసారి రేట్లు చూడండి ఎట్లా ఉన్నాయో. ఏంది ఇప్పించేది? ఇప్పిస్తారు, ఎక్కడ ఇప్పించేది? పోయి చూడండి ఒకసారి లోపల పోయి రేట్లు చూడండి ఎలా వేసారో ఏందో.
లోపల డిస్ప్లేలు ఆపేశారుగా,
ఆపేసుకున్నారు మొత్తం, లోపల లోపల చేస్తున్నారు రోజు.
డిస్ప్లేలు ఆపేసి మరీ చేశారు.
అసలు రోజు రైతులకు లోనకి రాయించేవాళ్ళు ఈ రోజు రైతు అనేవాళ్ళు లోపల పోలేవుడు. 100 సార్లు పోయాను నేను బయట లోపల పోయి బేలు చూసుకొని అసలు ఎంటర్ కానీ అసలు చూడు ఎలా చేశారో, గొల్ల గొల్ల చేశారు అసలు బేళ్ళన్నీ. అయ్యో రామ, అది మేము కాకపోతే ఉపన్యాసాలకు పనికొస్తారు. మేము జిల్లా ఇస్తాము తెలుగు ఉండమ్మా. ఇంకా 2 సంవత్సరాలకు 5 సంవత్సరాల లోపు మా పల్లెలు మొత్తం ఖాళీ అవుతాయి. తాగడానికి నీళ్ళు లేవు, పొలాలకు నీళ్ళు లేవు, మాకు పైర్లు గిట్టుబాటు కావట్లేదు.
సరే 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 సరే.
ఇక్కడ ఊర్లో ఉండే అంటాయని అని చెప్పుకోవాల్సి వస్తుంది కొన్నాళ్ళకి. మామూలు కాలువ తీశారు ఇంతకు ముందు, అవి ఎంత లెక్క తీశారు, మా మండలం హెడ్ క్వార్టర్ దాకా తీశారు. అది ఎటు పోయిద్దో మా రైతులకు తెలియదు, ఎవరు చెప్పుకోవాలి లేడు. అట్టుంది మా పరిస్థితులు.
అది ఏ ప్రభుత్వంలో వచ్చింది అది కాలువ?
ఏ ప్రభుత్వంలో వచ్చినా ఇప్పుడు ఏది 5 ఏళ్ళు ఉన్నాడుగా, 5 ఏళ్ళు ఉన్నాడుగా. 151 51 సీటు 23 పార్లమెంట్ సీట్లు గెలిపించాను. అప్పుడు చేయలే, ఇప్పుడు అయిపోయినాక ఇప్పుడు చేస్తామంటారు. ఇట్లా రాజకీయం.
104 వచ్చినా చేస్తారు
ఎట్లుంటది రాజకీయం అయితే?
మరి అట్లా ఉంటుంది రాజకీయం, ఎట్లా ఉంటుంది, అట్లే ఉండేది, అట్లే ఉంటది
104
అదే 104 వచ్చినాయి కాబట్టి
రాజకీయం. మా రైతులను
సరే, 134 వచ్చినప్పుడు చేయమని అయితే.
ఇప్పుడు చేయలే, ఇల్లంతే.
నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?